కర్ణుడు అవమానం పాలవకుండా కాపాడిన దుర్యోధనుడు కర్ణుడికి దేవుడిలా కనిపించాడు. నాకు ఇచ్చిన గౌరవం వలన దుర్యోధన, ఈరోజు అందరి సమక్షంలో నీకు మాట ఇస్తున్నాను. ఈరోజు నుంచి నా శరీరం, నా ప్రాణం, నేను పీల్చే చివరి శ్వాస వరకు నీకు విధేయుడుగా, మిత్రుడిగా, నీకు నమ్మిన బంటుగా, నీ మాటే నా మాటగా, కర్ణుడు దుర్యోధనుడు వేరువేరు కాదు, వీరిద్దరూ ఒకటే అని ఈ లోకం అనుకునేంతగా, నీ ఆశయాలే నా ఆశయాలుగా, నువ్వు ప్రతి చోట విజయం పొందడానికి నీకన్నా ముందు నేను ఉంటాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. దుర్యోధనుడు ఏది ఆశించి ఇదంతా చేశాడో కర్ణుడి నోటి నుంచి ఆ మాట విన్న దుర్యోధనుడికి పట్టలేని సంతోషం కలిగి, భటులారా, మార్గం సిద్ధం చేయండి కర్ణ మహారాజుని అంతఃపురానికి తీసుకువెళ్లడానికి అని అన్నాడు. రథంపైన కర్ణుడు పాండవులను ఓడించినంత సగర్వంగా దుర్యోధనుడు కూర్చొని అంతఃపురానికి వెళ్ళాడు. ఇది అంతా సభలో ఉండి చూస్తున్న ఒక ఆవిడ మొహంలో పట్టరాని ఆనందం, దుఃఖం రెండు కలగలిపి చూస్తుంది. ఆమె ఎవరో కాదు, కుంతిదేవి. తనంతలా ఎందుకు బాధపడింది అంటే తను కన్న వెంటనే బుట్టలో పెట్టి నదిలో వదిలేసిన ఆ క్షణాన్ని తలుచుకుని ఎంతో బాధపడింది. అలానే ఇప్పుడు తన కన్న కొడుకు తన కళ్ళు ముందు ఎంత ప్రయోజకుడులా కనపడుతున్నందుకు ఎంతో సంతోషం. ఇన్ని అవమానాల పాలవుతున్న ఈ వీరుడు నా కొడుకే అని చెప్పలేని బాధ. అన్నదమ్ముల్లా కలిసి బతకాల్సిన కర్ణుడు, అర్జునుడు శత్రువులుగా మారిపోయారు అనే బాధ. శత్రువైన దుర్యోధనుడే తన కొడుకుకి రాజసింహాసనం ఇచ్చాడు అన్న సంతోషం. ఇలా ఎన్నో భావాలు తనకు ఆ సభలో కలిగాయి. కర్ణుడు చిన్నగా ఉన్నప్పుడు తను పెంచిన తల్లి అయిన రాధ దగ్గరికి వెళ్ళి, నా చెవులకి కుండలాలు, నా ఛాతీకి కవచం ఎలా వచ్చాయి అని అడిగాడు. దానికి ఆమె సమాధానంగా, బాబు, ఒకరోజు నువ్వు బుట్టలో పెట్టి నదిలో కొట్టుకోవచ్చావు. నిన్ను చూసిన నాకు పిల్లలు పుట్టలేదు అనే బాధ మాయమైపోయింది. నాకు పిల్లలు పుట్టకపోయినా యశోదమ్మ కృష్ణుని ఎంత బాగా పెంచుకుంది. నేను నిన్ను అంతలా గారాబంగా పెంచుకున్నాను. నువ్వు మా కడుపున పుట్టకపోయినా నువ్వే మా బిడ్డవి అని చెప్పింది. ఆ విషయం తెలిసిన కర్ణుడికి ఏనాడు తన సొంత తల్లిదండ్రులు ఎవరు తెలుసుకోవాలి అని అనిపించలేదు. ఎందుకంటే ఆ రాధ అంత గొప్పగా కర్ణుడిని పెంచింది. కర్ణుడు పరశురాముడు దగ్గర శిష్యరికం చేస్తాను అంటే నేను క్షత్రియులకు విద్య నేర్పను అని అన్నాడు. అప్పుడు కర్ణుడు నేను క్షత్రియను కాదు, శూద్రుడిని అని చెప్పాడు. కర్ణుడు పరశురాముడికి ప్రియ శిష్యుడు. కర్ణుడికి అన్ని అస్త్రవిద్యలు నేర్పించాడు. ఒకరోజు పరశురాముడు నేలమీద పడుకుని ఉన్నాడు. తన తల కింద ఏమీ లేదు అని భావించిన కర్ణుడు తన తోడపైన తలవాల్చి పడుకోండి అని కర్ణుడు అన్నాడు.
అప్పటికే కర్ణుడికి అన్ని అస్త్ర విద్యలు వచ్చాయి. ఈ లోకంలో అర్జున్ని ఎదిరించగల ఒకే ఒక మగాడు కర్ణుడు. ఈ విషయం అప్పుడే ఇంద్రుడికి అర్థం అయిపోయింది. అర్జునుడు ఇంద్రుడి వల్ల పుట్టాడు కాబట్టి తన కొడుకుకి శత్రుబలం ఇంకా పెరగకూడదని భావించి ఒక కందిరీగ రూపంలో కర్ణుడు తొడ కింద వచ్చి కుట్టడం మొదలుపెట్టాడు. అయితే ఆ కందిరీగను చంపుదాము అంటే కథలాల్సి వస్తుంది, గురువుగారి నిద్రకు ఆటంకం కలుగుతుంది అని భావించి కుడితే కుట్టని అని వదిలేశాడు. ఆ కందిరీగ కుట్టడం వలన దారగా రక్తం కారడం మొదలుపెట్టింది. తన భుజంకి అంటిన రక్తధార చూసిన పరశురాముడు, నమ్మకద్రోహి, నా దగ్గర సూతుడు అని అబద్ధం చెప్పి అన్ని విద్యలు నేర్చుకుంటావా, నన్ను ఎంత మోసం చేశావు అని అన్నాడు. అప్పుడు నేను నిజంగానే సూతుడ్ని అని అన్నాడు. నేను ఈ భూగోళం అంతా 21 సార్లు తిరిగి క్షత్రియులందరినీ చంపాను, నాకు తెలియదా క్షత్రియుల రక్తం? ఒక సూతడు ఇంత రక్తం పోతున్న కదలకుండా కూర్చోలేడు. నువ్వు నాకు చేసిన నమ్మకద్రోహంకి నేను నిన్ను క్షమించను అని నీకు ఎప్పుడైతే జీవితంలో ఎక్కువగా అస్త్రవిద్య అవసరమవుతుందో ఆ క్షణంలో నువ్వు నేర్చుకున్న ఈ విద్యలన్నీ మర్చిపోతావు అని శపించి వెళ్ళిపోయాడు. కర్ణుడు జరిగిందంతా తన తల్లి అయిన రాధమ్మకు చెప్పాడు. అప్పుడు ఆమెను నిజంగా నీ తల్లిదండ్రులు క్షత్రియులై ఉంటారు అని అన్నది. అసలు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి అని ఆ రోజు నుంచి బయలుదేరాడు. అలా ఒక రోజు కర్ణుడు వెళ్తుంటే ఒక ఆవు మేతమేస్తుంది. ఆ ఆవు దగ్గరికి వేగంగా పులి రావడం చూసిన కర్ణుడు వెంటనే తన విల్లు తీసి పులికి బాణం వేశాడు. ఆ బాణం తగిలి ఆ పులి అక్కడికక్కడే చనిపోయింది. చనిపోయిన వెంటనే ఆ పులి లేగ దూడగా మారిపోయింది. చనిపోయే ముందు ఆ లేగ దూడ అరుపు విని అక్కడే ఉన్న వేద పండితుడు బయటికి వచ్చాడు. చనిపోయిన లేగ దూడని, ఆ దూడపైన బాణాలని ఎదురుగా విల్లు పట్టుకుని ఉన్న కర్ణుడిని చూసి, ఏమయ్యా, ఈ దూడను చంపింది నువ్వేనా? తల్లిపాల కోసం వస్తున్న దూడని చంపావు, ఈ పాపానికి నీకు పరిహారం లేదు. కర్ణుడు జరిగింది చెప్పాలి అని అనుకుంటున్నా ఆ పండితుడు వినలేదు. నువ్వు ఎలాగైతే ఈ ఆవుకి ఉన్న ఒకే ఒక బంధాన్ని లేకుండా చేశావు, నీ చావుకు ముందు నీ అయిన వాళ్ళు ఎవరూ నీకు అందుబాటులో ఉండరు అని శపించాడు. ఒక లేగ దూడ పులిలా ఎలా కనిపించింది అని ఆలోచనలో పడ్డాడు. అయితే అలా పులిలా కనిపించేలా చేసింది ఇంద్రుడే. ఈ విషయం అర్థం కాక ఆలోచించుకుంటూ వెళుతుంటే ఒక పసిపాప ఏడుపు వినిపించింది. ఆ పాప దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, మా అమ్మ గుడిలో దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి నెయ్యి నాకు ఇచ్చి జాగ్రత్తగా ఇంటి దగ్గర పెట్టమని చెప్పింది. నేను దారిలో వస్తుంటే ఆ నెయ్యి కింద పడిపోయింది. మా అమ్మ ఇప్పుడు వస్తే నన్ను కొడుతుంది అని ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు నీకు కొత్త నెయ్యి ఇస్తాను అని అన్నాడు.
కాని ఆమె నాకు ఈ నెయ్యే కావాలి అని ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు సరే ఆగు అని నెలలో నుంచి మట్టిని తీసి గట్టిగా పిండి ఆ మట్టిలోంచి నెయ్యిని వేరు చేసి ఆ పాపకి ఇచ్చి పంపించాడు. వెంటనే భూమిలో నుంచి భూదేవి బయటకు వచ్చి, మూర్ఖుడా, నాకు సొంతమైన నెయ్యిని మరలా తిరిగి వెనక్కి తీసుకోకూడదు అని నీకు తెలియదా? కారణం ఏదైనా నువ్వు నియమం తప్పావు కాబట్టి నీకు ఎంతో అవసరమైన సమయంలో నీ రథంని నేను మొయ్యను అని శపించింది. అప్పుడు కర్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వాడు. అది చూసిన భూదేవి, నేను శపిస్తుంటే నీకు నవ్వు వస్తుందా అని అడిగింది. అప్పుడు కర్ణుడు, నన్ను మంచిగా పెంచాల్సిన నా తల్లి నన్ను బుట్టలో పెట్టి నదిలో వదిలేసింది. ఎన్నో విద్యలు నేర్పించిన గురువే నన్ను శపించాడు. వేదాలన్నీ చదివిన వేద పండితుడైనను అయిన వాళ్ళందరినీ కోల్పోతావు అని శపించాడు. అందరికన్నా ఎంతో సహనం ఉన్న భూదేవి చిన్న తప్పుకి నన్ను శపించింది ఏమిటి నా జీవితం అని బాధపడలేక ఇలా నవ్వొచ్చింది అమ్మ అని చెప్పాడు. ఆ మాటలు విన్న భూదేవికి కూడా చాలా బాధనిపించింది. కాని తను ఏమీ చేయలేక భూమిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే తన చేత ఇలా చేయించింది ఇంద్రుడే కాబట్టి. ఆ సమయంలోనే ఆ ఊరిలో వాళ్ళందరూ ఒకవైపుగా సంతోషంగా పరిగెడుతున్నారు. అలా ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగితే, కౌరవుల పాండవుల యుద్ధ విద్య జరుగుతుంది, పాండవులను ఎదిరించే వీరుడే లేడని చెబుతున్నారు. అందుకే కర్ణుడు ఆవేశంలో ఆ సభలోనికి వచ్చాడు. అక్కడ జరిగిన అవమానానికి దుర్యోధనుడు చేసిన సహాయానికి తన ఎంతో సంతోషంగా ఉన్నాడు. తను అవమానాల పాలు కాకుండా కాపాడాడు కాబట్టి తను దుర్యోధనుడు పక్కనే ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం దుర్యోధనుడు గొప్పదాత అని నేను ఎప్పుడూ వినలేదు, కాని దుర్యోధనుడు ఇవన్నీ ఎందుకు చేశాడు అని కర్ణుడు తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఒక భటుడు జరిగిందంతా చెప్పాడు. నీలాగే ఇంతకుముందు దుర్యోధనుడు ఏకలవ్యుడు అనే వీరుణ్ణి కలిశారు. అప్పుడు ద్రోణాచార్యుడు గురుదక్షిణగా బొటనవేలు అడిగాడు. అది విన్న కర్ణుడు ఎంతో బాధపడ్డాడు. తనకి సహాయం చేయాలి అని భావించి తన దగ్గర ఉన్న బంగారం వజ్రాలు తనకి ఇవ్వాలి అని వెళ్ళాడు. కర్ణుడిని చూసిన ఏకలవ్యుడు ఎంతో సంతోషించాడు. నాకు ఇంత అన్యాయం జరిగిన నన్ను పొగిడిన దుర్యోధనుడు కాని సాటి వీరుడైన అర్జునుడు కాని ఏ రోజు నా దగ్గరికి రాలేదు. కాని మీరు ఎవరో నాకు తెలియదు, నాకు జరిగిన అన్యాయం తెలుసుకుని నేను ఎలా ఉన్నాను అని చూడడానికి వచ్చారు. ఇది అంతా చూస్తున్న ఏకలవ్యుడి చెల్లెలు అయిన ప్రభావతి కర్ణుడి దగ్గరికి వచ్చి, మీ గొప్పతనానికి మీ దానగుణానికి మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే నేను ప్రేమలో పడ్డాను, నన్ను పెళ్లి చేసుకోండి అని అడిగింది. అలానే వాళ్ళిద్దరికీ పెళ్లి అయింది. అప్పుడు ఏకలవ్యుడి చావైనా బ్రతుకైనా న్యాయమైనా అన్యాయమైనా నేను నీతోనే ఉంటాను అని ఏకలవ్యుడు కర్ణుడికి మాట ఇచ్చాడు.